నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఆయుర్వేదంతో గురకమాయం, మహిళలు హార్మోన్ల సమస్యలు, నరాల బలహీనత తగ్గుతుందా, ఆశావహ దృక్పథంతో గుండెపోటు దూరం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. ఎవరైనా గురక పెడుతుంటే గాఢంగా నిద్రపోతున్నారని అనుకుంటాం, కానీ అది నిజం కాదు. నిజానికి గురక అనేది శ్వాస సంబంధమైన జబ్బు. గురక మూలంగా తరచూ శ్వాసలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వ్యక్తిగతంగా ఎలాంటి ఇబ్బంది లేకపోవడంతో మనలో చాలామంది గురకను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. గురకను నిర్లక్ష్యం చేయడం అంటే కోరి అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవడమేనని డాక్టర్లు చెబుతున్నారు. ఆయుర్వేద పరిష్కార మార్గాల సాయంతో గురకను ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
కొందరు చిన్నపాటి రైలింజిన్ కూతలా గురక పెడుతుంటారు. వాళ్ళు బాగానే నిద్రపోతుంటారు. పక్కవాళ్లు మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. గురక భరించలేక ఇక ఆ గదిలో నిద్రపోవటం సాధ్యం కాక పక్క గదిలోకి పక్క మార్చుకునే సంఘటనలు మనం చూస్తూనే ఉంటాం. అలసిపోయి ఆదమరిచి నిద్రపోతుంటే అప్పుడప్పుడు సన్నగా గురక రావటం మామూలే. వీరిలో ఇలా అన్నిసార్లు గురక రాదు. ఇది పెద్ద సమస్య కాదు. కానీ కొంతమందిలో మాత్రం కునుకు పట్టిందంటే గురక మోత వినిపిస్తుంది. ఈ విషయం వాళ్ళు గుర్తించలేరు. పక్క వాళ్ళు మాత్రం ఇబ్బంది పడుతుంటారు.
ఈ గురక సమస్య ఉన్నవాళ్ళు ఏంటంటే రాత్రిపూట భోంచేసి వెంటనే నిద్రపోవడం అనే అలవాటు బాగా తగ్గించుకోవాలి. ఎందుకంటే అలా అన్నం తిని వెంటనే పడుకున్నట్టయితే కనుక కఫం కొంచెం ఎక్కువగా ఉత్పత్తి అయ్యి గురక ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం ఏంటంటే రాత్రి నిద్రపోవడానికి ఒక 2 గంటల ముందు కనీసం తినేసి పడుకున్నట్టయితే కనుక గురకని కొంచెం అదుపులో ఉంచేందుకు అవకాశం ఉంటుంది. మళ్ళీ రాత్రిపూట కడుపు నిండా తిని పడుకుంటే కూడా ఈ గురక ఎక్కువగా ఉంటుంది. కనుక ఏంటంటే కొంచెం తక్కువగా అసలు ఈవెన్ అదర్వైజ్ ఆరోగ్యం కోసం కూడా కొంచెం రాత్రిపూట తక్కువ తినడం మంచిది. ఈ గురక సమస్య ఉన్న వాళ్ళు తప్పనిసరిగా తగ్గించి తినటం, ఆహారం తక్కువగా తీసుకోవడం వల్ల కూడా గురకను అదుపులో ఉంచుకోవచ్చు. తర్వాత ఏంటంటే కఫకర పదార్థాలు అంటాం, అంటే కఫాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటి పదార్థాలు అవి ఏమేంటంటే స్వీట్స్, రాత్రిపూట పూర్తిగా స్వీట్స్ మానేసేయాలి. అలాగే పెరుగు బాగా తగ్గించేసుకోవాలి. కొంచెం అరటిపండు లాంటి అరగని పదార్థాలు, కొంచెం కష్టంగా అరిగేటువంటి పదార్థాలు, పాయసాలు, మిల్క్తో తయారంటే పాలతో తయారైనటువంటి స్వీట్స్, ఇటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా రాత్రిపూట తీసుకోకుండా ఉండటం వల్ల ఈ గురకను అదుపులో ఉంచేందుకు అవకాశం ఉంటుంది. గురక రావడానికి కారణం ఏంటంటే ఈ పాసేజెస్ సక్రమంగా ఉండకపోవడం, అక్కడ ఉన్నటువంటి కొన్ని కండరాలు వదులుగా ఉండటం వల్ల గురక ఎక్కువగా వస్తుంటుంది. ఎప్పుడైతే వేడి నీళ్ళు అవి తీసుకుంటూ కఫకర పదార్థాలన్నీ తగ్గించుకుంటారో అప్పుడు ఈ లోపల ముక్కు లోపల గొంతు లోపల ఉన్నటువంటి కండరాలు కొంచెం టైట్గా ఉండి గురక రాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత మద్యపానం ఒకటి గురక బాగా ఎక్కువగా ఉండటానికి కారణం అనమాట. కొంచెం మద్యపానం చేసేసి పడుకున్నట్టయితే కనుక ఆ లోపల ఉన్నటువంటి కండరాలు బాగా రిలాక్స్ అయిపోయి ఎక్కువగా గురకొచ్చే అవకాశం ఉంటుంది. కనుక మద్యపానం మానేసుకోవడం ద్వారా కూడా ఈ గురకని అదుపులో పెట్టుకోవచ్చు.
సాధారణంగా మనం పీల్చే గాలి ముక్కు నుంచి ఊపిరితిత్తుల వరకు స్వేచ్ఛగా కదులుతుంది. శ్వాస వ్యవస్థలో ఎక్కడైనా అడ్డంకి ఏర్పడితే గురక వస్తుంది. ఈ అడ్డంకి ఎక్కువగా ముక్కు లోపల ఉంటుంది. ఒక్కోసారి కొండనాలుక దగ్గర కూడా ఉంటుంది. ఒక్కోసారి నాలుక పెద్దదిగా ఉంటే నాలుక వెనక భాగంలో కూడా అవరోధం ఉండటానికి అవకాశముంది. కొన్నిసార్లు అడ్డంకి స్వరపేటికకు వచ్చే కొన్ని రకాల జబ్బుల వల్ల కూడా రావచ్చు. అయితే ఇది చాలా అరుదు. ఇవన్నీ కాకుండా మెడ భాగంలో కొవ్వు పేరుకుపోయి ఉంటే కూడా ఊపిరి తీసుకునే మార్గంలో అవరోధం ఏర్పడి గురక రావచ్చు.
ఈ గురక సమస్య ఉన్నవాళ్ళు రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందు ఒక గ్లాస్ నీళ్లు బాగా మరిగించుకుని అందులో కొంచెం యూకలిప్టస్ ఆకులు వేసి వాటిని కాసేపు అలానే ఉంచి తర్వాత వడపోసుకుని ఆ నీటిని తాగి పడుకుంటూ ఉంటే కనుక రాత్రిపూట గురక రాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే తులసి ఆకులు కానీ లేదా పుదీనా ఆకులు కానీ వీటిని టీలాగా కాచుకుని, అంటే ఒక కప్పు నీళ్ళని బాగా మరిగించి అవి మరిగిన తర్వాత వాటిలో ఒక 10-15 పుదీనా ఆకులు కానీ తులసి ఆకులు కానీ రెండింట్లో ఏవైనా వేసి కొంచెం సేపు అలా మూత పెట్టి ఉంచి ఆ తర్వాత వడపోసుకుని ఆ నీటిని తాగేసి పడుకుంటే కూడా గురకని అదుపులో ఉంచుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వచాచూర్ణం అంటే వసకొమ్ము చూర్ణం అనమాట. వసకొమ్ము చూర్ణాన్ని ఒక పావు చెంచాడు చూర్ణాన్ని తీసుకుని కొంచెం తేనె కలుపుకుని రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందు నాకేసి పడుకున్నట్టయితే కూడా ఈ గురకని అదుపులో ఉంచుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా ఔషధ పరంగా మనం చూసినట్టయితే అణుతైలం అని మనకు ఒక ఔషధం రెడీమేడ్గా దొరుకుతూ ఉంటుంది. ఈ అణుతైలాన్ని డాక్టర్ల సలహాతోటి ఎలా వాడాలన్నది తెలుసుకొని ముక్కులో చుక్కలుగా కనుక వాడుతూ ఉన్నట్టయితే గురక చాలా బాగా అదుపులోకి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఇతర ఔషధాలు ఏమేంటంటే ఏలాది చూర్ణము, తాలీసాది చూర్ణము, తర్వాత సీతోపలాది చూర్ణము, ఖదిరాది వటి, ఇలాగ రకరకాల ఔషధాలు ఉన్నాయి. ఈ ఔషధాలను డాక్టర్ సలహాతో కొంచెం దీర్ఘకాలం పాటు వాడినట్టయితే కూడా మీ అందరినీ ఇబ్బంది పెట్టేటువంటి ఈ గురక సమస్యని పరిష్కారం చేసుకోవచ్చు.
మనం పెట్టే గురక ఎవరినీ ఇబ్బంది పెట్టనంత వరకు పర్వాలేదు. అది పక్కన పడుకున్న వాళ్లకు పక్కలో బల్లెంలా తయారైతే మాత్రం గురక గురించి ఆలోచించాల్సిందే. గురకకు కారణాలు అన్వేషించి తగిన చికిత్స తీసుకోవాలి. బరువు ఎక్కువగా ఉంటే ముందు బరువు తగ్గించటంపై దృష్టి పెట్టాలి. పొగ తాగటం, మద్యపానం వంటి అలవాట్లను మానుకోవాలి. వెల్లకిలా కాకుండా ఒక పక్కకు తిరిగి పడుకోవాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా గురకను చాలా వరకు నివారించుకోవచ్చు.